ఈ విధానానికి సంబంధించి మీ యొక్క అభిప్రాయం ఏంటి, పేర్లు మార్చడానికి సంబంధించి?
ఆశ గారు, మీకు inews వీక్షకులకు, చర్చలో పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ కూడా శుభోదయం అండి. ఏదైనా మీరు చెప్పినట్టుగా ఇప్పుడు జరిగినటువంటిది ఏదైతే ఉందో దాన్ని అందరం కూడా ఆహ్వానించదగ్గటువంటి విషయం. ఎంతో కాలంగా మనం దీని మీదే పట్టుబడుతూ ఉన్నాం. ఎందుకంటే మీరు పెట్టే పథకాలకి మీ పేరులో మీ తండ్రి పేరులో పెట్టుకుంటే ఏంటంటే అదేదో మీ జేబులో నుంచి తీసుకొచ్చి ఇస్తున్నట్టుగా ప్రజలకి మీరు ఇచ్చేవాళ్ళుగా, వాళ్ళు పుచ్చుకునేవాళ్ళుగా ఒక రకమైనటువంటి మైండ్ సెట్లోకి వాళ్ళని తీసుకెళ్ళిపోతున్నారు.
అవును,
అందరికీ తెలుసు ఇది ప్రజలు కట్టేటువంటి పన్నుల ద్వారా వచ్చేటువంటి డబ్బుల ద్వారా ఇచ్చేటువంటి పథకాలు అన్నప్పుడు మీ పెత్తనం ఏంటి దాని మీద? గతంలో మనం అనేకసార్లు అనుకున్నాము, వాస్తవం కూడా అదే. మీరు కేవలం ప్రజలు కట్టేటువంటి పన్నులకి మీరు ఒక కస్టోడియన్ మాత్రమే. వాళ్ళ అవసరాల దృష్ట్యా వాటిని ఎలా పంచాలి అనేటువంటి ఉద్యోగాన్ని ప్రజలు మీకు ఇచ్చారు. ఇచ్చినప్పుడు గతంలో మనం చంద్రబాబు నాయుడు గారిని కనుక తీసుకుంటే, అంటే ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇలాంటి పనులు చేయలేదు. ఇక్కడ అనేకమైనటువంటి పార్కులకి రకరకాల ముఖ్యమైనటువంటి నాయకుల పేర్లు పెట్టడం మనం చూసాం. అట్లాగే మన పివి నరసింహరావు గారి హైవేకి దీన్ని పెట్టడం, ఫ్లైఓవర్కి పెట్టడం, ఇలా ఉండేది.
అవును,
కానీ ఆయన కూడా రెండు వేల పద్నాలుగులో వచ్చిన దగ్గర నుంచి ఎటు చూసినా చంద్రన్న చంద్రన్న అనేటువంటి దీంట్లోకి వెళ్ళిపోయారు. మరి ఎవరు సలహా ఇచ్చారో, స్వతహాగా చంద్రబాబు నాయుడు గారు అయితే అలాంటి వ్యక్తి పూజకి ఆయన వ్యతిరేకమే, నాకు తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారు. కానీ కొంతమంది సలహాదారులు కోటరీ అనేటువంటిది వీళ్ళ చుట్టూ చేరిన తర్వాత ఏంటంటే, మన పేరు పదే పదే ప్రజల్లో వినపడుతూ ఉంటే మనం చేసే పథకాలన్నీ ప్రజల్లోకి వెళ్తాయి అనేటువంటి ఒక భ్రమల్ని కల్పించడం జరిగింది. మనం చరిత్రలో కనుక తీసుకుంటే ఎంతమంది పేర్లు మనకు గుర్తున్నాయండి?
అవును, ఒక మహాత్మా గాంధీ
ఈనాడు ఒక ముగ్గురు నలుగురే, కానీ కొన్ని వేల మంది లీడర్లు ఉన్నారు.
అంతే,
వాళ్ళందరినీ మర్చిపోయారు ప్రజలు. మిమ్మల్ని కూడా ఒక ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత, ముప్పై సంవత్సరాలు అయిన తర్వాత చరిత్రలో మీరు కూడా మరుగున పడిపోతారు.
అంతే.
పోనీ ఏమన్నా ఈ పథకాలకు మీరు పేర్లు పెట్టుకున్నందుకు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు గెలిచారా? రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారా? కాబట్టి ఈ రెండింటి నుంచి కూడా ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మరి పాఠాలు నేర్చుకుందని అనుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు పెట్టినటువంటి మూడు పథకాలకి విద్య అంటేనే మనకి గుర్తొచ్చేది సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, టీచర్స్ డే ఆయన పేరు మీద చేస్తుంటాం. తర్వాత డొక్కా సీతమ్మ గారు అనేటువంటిది కేవలం ఆ భోజన పథకానికి పెట్టడమే కాకుండా ఆవిడ యొక్క గొప్పతనాన్ని ఆ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా వీళ్ళ మీద ఉన్నది.
భోజనాలు ఉంది.
ఎందుకంటే మనం ఇలాంటి మోరల్ సైన్సెస్ చెప్పకనే పిల్లలకి ఇవాళ సమాజంలో ఇన్ని దారుణాలు జరుగుతున్నాయి. కేవలం వాళ్ళ పేర్లు పెట్టకుండానే పెట్టడంతో సరిపోకుండా ఏంటంటే వాళ్ళ యొక్క గొప్పతనాన్ని కూడా పిల్లలకి చెప్పాలి. అలాగే అబ్దుల్ కలాం గారి పేరు మనం వైజాగ్లో చూసాం, వ్యూ పాయింట్కున్న ఆయన పేరుని తీసేసి వాళ్ళ పేరు పెట్టుకున్నారు. ఇంతకంటే మ్యాడ్నెస్ ఇంకేమన్నా ఉంటుందా చెప్పండి?
ఒక గొప్ప వ్యక్తి అబ్దుల్ కలాం అంటే భారతదేశం అంతా కులాలకి మతాలకి అతీతంగా ఆయన్ని అభిమానించి గౌరవించే వ్యక్తి పేరు తొలగించి, రామారావు గారు పేరు తొలగిస్తేనే ఎంత గొడవ అయిందో చూసాం.
చూసా.
మళ్ళీ వాళ్ళు రాగానే ఏం జరిగింది, మీ నాన్నగారికి ఏదో గొప్ప గౌరవాన్ని మీరు కల్పించానని ఆ రోజున అనుకున్నారు. ప్రభుత్వం మారగానే అక్కడ ఉన్నటువంటి లెటర్స్ని వై వైఎస్ఆర్ అన్న లెటర్స్ని కాళ్లతో తన్ని పగలగొట్టారు.
అవును.
అంటే మీ నాన్నగారికి మీరు గౌరవం కల్పించినట్ట, అవమానం చేసినట్ట? ఆగలిగిందా ఏమన్నా? కాబట్టి ఇలా అనాలోచితంగా తీసుకున్నటువంటి నిర్ణయాల మూలాన మళ్ళీ ఇంకొక విషయం దీంట్లో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని ఉన్నదాన్ని స్వయంగా రాజశేఖర రెడ్డి గారే దాన్ని డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పేరు పెట్టారు. చాలామందికి తెలియదు ఈ విషయం. సో నీ తండ్రి గారు పెట్టినటువంటి పేరుని నువ్వు తీసేసి ఆయన పేరును పెట్టిన తర్వాత ఇవాళ ఏమైంది? చివరికి ఆయనకు అవమానం జరిగింది, నీకు కాదు. కాబట్టి ప్రజల
అసలు అధికారం మార్పు జరిగిన వెంటనే అవును,
వెంటనే జరిగిన పనులు ఇవి. సో ఎల్లకాలం మనమే అధికారంలో ఉంటామని ఎలా అనుకుంటారు కార్యకర్తలు, ప్రజలు?
నాయకులు కాదు అక్కడ ఉన్నటువంటి ప్రజలు చేసినటువంటి పని. ఎస్
వాళ్ళకున్నటువంటి ఆక్రోశం. అందులో యాక్చువల్గా అది సిద్ధార్థ అకాడమీ వాళ్ళ మెడికల్ కాలేజ్ అండి. అన్నిటినీ ఒక గొడుగు కిందకి తీసుకురావాలి మెడికల్ సర్వీసెస్ అని ఆ రోజున ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు ఆ కమిటీ వాళ్ళు కానీ లేకపోతే ఆయన సామాజిక వర్గం వాళ్ళు కూడా వ్యతిరేకించారు, మా కాలేజీని మీరు ఎలా తీసుకెళ్తారని. అయినా ప్రజల ఉపయోగం కోసం ఆయన దాన్ని అంత మంచి పని చేస్తే ఆయన పేరును తొలగించడం అంటే పిచ్చితనం. కాబట్టి ఏంటంటే ఇకనైనా సరే మీ పేర్లు మంచి పనులు చేస్తే ఎదురిగి శాశ్వతంగా నిలిచేటువంటి కొంతకాలమైనా నిలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి పథకాలకి మీ పేర్లు పెట్టుకొని చేయటం ద్వారా ఏంటంటే ప్రజల్లో పలసన అవటం తప్పితే ఇంకోటి ఏం లేదు. ఇప్పటికైనా ఒక మంచి మార్పు మొదలైంది కాబట్టి దీన్ని రాబోయే ప్రభుత్వాలు కూడా కంటిన్యూ చేయాలని చేస్తారని చెప్పేసి మనం ఆకాంక్షిద్దాం.
ఎస్ ఎస్ మరి యాజ్ ఎ రాజకీయ విశ్లేషకులుగా అభిప్రాయం తెలియజేశారు, ప్రజల యొక్క అభిప్రాయాన్ని. మరి నాయకులు ఏమనుకుంటున్నారో కూడా తెలుసుకుందాం. దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో.